Hi, hello, good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ సీతారాముల కళ్యాణం మన ఆనంద నిలయంలో జరుపుకుంటున్నామని మీకు ఆల్రెడీ తెలుసు కదండి. సో ఒకటొకటి ఒకటొకటి అన్ని ఏర్పాట్లు అన్ని కూడా బాగా జరిగినాయి అండ్ కళ్యాణానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా అన్ని బాగా జరుగుతూ వస్తున్నాయి అనమాట. అండ్ ఈరోజు కళ్యాణం వీడియో షేర్ చేస్తాము. అండ్ ఫస్ట్ కళ్యాణానికన్నా ముందు ఊరేగింపుగా తీసుకొచ్చామన్నమాట స్వామివారిని, అమ్మవారిని అందరినీ. అండ్ పెద్ద విగ్రహాలతో పాటు చిన్నవి కూడా ఉంటాయి కదా ఆ అమ్మ నిత్య పూజలో, అవి కూడా పట్టుకున్నాం అనమాట. అన్ని కలిపి ఊరేగింపుగా తీసుకువస్తున్నాము.
కళ్యాణం యాక్చువల్లీ 10:30 కల్లా స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాం అనమాట. అంటే పంతులు గారు 10:30కు వస్తాము అని అన్నారు. సో అప్పటికల్లా అని చెప్పి ముందే అందరికీ పిలుపుల్లో కూడా 10:30కి కళ్యాణం స్టార్ట్ అవుతుంది అండ్ ఆ తర్వాత భోజనాలు అని చెప్పి అందరినీ పిలిచారనమాట. సో అందుకని అందరూ కూడా చుట్టుపక్కల ఉండేవాళ్ళు అందరూ కూడా మాకు 10:30 కల్లా వచ్చేసారు. సో ఇంకా రాగానే అందరినీ ఇక్కడ రిసీవ్ చేసుకుంటున్నాం అనమాట. చెల్లి నేను అందరికీ పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ ఇస్తూ ఉన్నాము. అంటే ఇంకా అప్పటికి కళ్యాణం స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే పంతులు గారికి లేట్ అవుద్దని కాల్ చేశారు. సో అప్పటి వరకు మేము ఇంకా అందరినీ రిసీవ్ చేసుకోవడం, అందరితో మాట్లాడడం, అందరికి పసుపు కుంకుమ ఇవ్వడం అండ్ అలాగే అందరికీ విసినకర్రలు అండ్ అలాగే కర్పూరం ఈ వాసన చూసే స్టిక్స్ అవన్నీ కూడా ముందే అరేంజ్ చేసి పెట్టాం కదా. సో అవన్నీ కూడా వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడము, అలాగా ఆ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళి రావాలన్నా కష్టం కాబట్టి ఇంక ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాము. ఇంకా అందరూ కలిపి ఆల్మోస్ట్ ఒక 150 మెంబర్స్ దాకా అయ్యారండి. సో ఇంకా మాకు 10 నుంచే అందరూ రావడం, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ రావడం స్టార్ట్ అయింది. ఇంకా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు రిసీవ్ చేసుకుంటూ, చెల్లి నేను వచ్చిన వాళ్ళ లేడీస్ అందరిని లోపల కూర్చోబెట్టి అందరికీ పసుపు కుంకుమ అవి ఇవ్వడము, బయట జెంట్స్ అందరూ ఉండడము, అండ్ అత్త వాళ్ళేమో పూజ దగ్గర అన్ని ఏర్పాట్లు చేయడము, ఇలాగ రకరకాల పనుల్లో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీ అయిపోయాము అనమాట. అండ్ చాలా రోజుల తర్వాత అందరినీ కలవడం కదా, సో అందరినీ పలకరిస్తూ ఎలా ఉన్నారండి ఏంటి అని అందరూ మమ్మల్ని పలకరిస్తూ అలాగా అసలు టైం అయితే ఇట్టే తెలియకుండా గడిచిపోతుందండి. అసలు ఇంకా లేట్ అవుద్ది పంతులు గారికి అన్న విషయం మాకు తెలిసిన తర్వాత ఇంతసేపు ఎలా ఎంగేజ్ చేయాలని అనుకున్నాం, కానీ ఏమి అసలు తెలియకుండానే టైం అంతా గడిచిపోయింది అనమాట. రకరకాల ముందు వచ్చిన జంటలతో ఆటలు కూడా ఆడిచ్చాము. ఆ వీడియో అంతా మీరు అమ్మ మాట ఛానల్లో చూడొచ్చు. విసినకర్రల ఆట ఆడిచ్చాము అనమాట. ఎందుకంటే విసినకర్రలు, కర్పూరం స్టిక్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసాం కదా వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి. వాటన్నిటితో కపుల్స్ తో ఊరికే ఫన్ గా కొద్దిగా టైం పాస్ చేద్దామని చెప్పి అందరితోటి ఆడిచ్చాము. చాలా ఎంజాయ్ చేశారు వచ్చిన కపుల్స్ అందరూ కూడాను. భోజనాలు అవన్నీ కూడా ముందే బయట ఇచ్చేసారండి, ఆర్డర్ ఇచ్చేసారు. ఎంతమందికి ఏంటి, ఏ ఏ వెరైటీస్, ఎందుకంటే కళ్యాణానికి కదా. సో కళ్యాణానికి గాను ఒక స్టాండర్డ్ మెనూ లాగా ఉంటుంది. అంటే పులిహోర, చక్కెర పొంగలి, బూరెలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ముందే ఆర్డర్ చేసి ఉంచారన్నమాట. సో ఆ టైం కల్లా ఫుడ్ అంతా కూడా అరేంజ్ అయిపోయేలాగా టేబుల్స్, చైర్స్ ఆల్రెడీ ముందే వచ్చేసి నేను నిన్నటి వీడియోలోనే అన్ని షేర్ చేశాను కదండి. ఈవెన్ వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని అరేంజ్మెంట్స్ కూడా పర్ఫెక్ట్ గా ఫినిష్ అయిపోయినాయి.
అంకుల్ వాళ్ళందరికీ తలా ఒకటి ఇవ్వండి, వెళ్ళి తీసుకెళ్ళివ్వండి. రమ్ము కత్తిరిలా ఇచ్చే. పంతులు గారు వచ్చారు, త్వరగా పట్టుకుని వెళ్ళండి. అయ్యి ఒకళ్ళు ఆ పళ్ళెం రమ్ముకి ఇవ్వు, అక్కడ ఉంది పళ్ళెం తెచ్చి రమ్ముకి ఇవ్వు. రమ్ము నువ్వు తెచ్చుకో.
ఇగోండి వచ్చిన అందరికీ విసనకర్రలు ఇవి జెంట్స్కి ఇవ్వండి అమ్మా, అంకుల్ వాళ్ళకి అందరికి ఇవ్వండి.
ఇంకా లోపల ఉన్న వాళ్ళందరికీ అయితే ఏసీలు అవన్నీ ఆన్లో ఉంటాయి కాబట్టి లోపల ఉన్న వాళ్ళకి పర్వాలేదులేండి. ఇంకా బయట ఉన్న వాళ్ళకి కూడా కొంచెం గాలి తగిలేగా లాగా టేబుల్ ఫ్యాన్స్ అవన్నీ అరేంజ్ చేసామన్నమాట. అండ్ that మన ట్రెడిషనల్ ఫ్యాన్స్ ఉన్నాయి కదండి, విసనకర్రలు ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాం కదా, చాలా విసనకర్రలు అన్ని కూడా తెప్పించారన్నమాట. సో వచ్చిన వాళ్ళందరికీ ఆ కర్పూరం స్టిక్స్ అండ్ విసనకర్రలు. ఇదివరకు కళ్యాణాలు అన్నింటిలో కూడా ఇలా విసనకర్రలు ఇచ్చేవాళ్ళని మనందరికీ తెలుసు కదండి. అఫ్ కోర్స్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియదులేండి, సాకేత్ సముత్ వాళ్ళకి చూపించి ఇదివరకు ఇలా ఇచ్చేవాళ్ళం నాన్న ఇటు విసనకర్ర, అసలు వాళ్ళకి విసనకర్రలే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అవి కూడా చూపించి ఇలా తాటాకుతో ఇలా చేస్తారు అవన్నీ చూపించామన్నమాట. సో వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ గా చూసారు, ఓహో ఇలా జరుగుద్దా అని చెప్పి. అండ్ కళ్యాణం అంతా కూడా పిల్లలిద్దరూ కూడా మంచిగా చూసారు, ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి కళ్యాణం ప్రాసెస్ అంతా చూడడం అనేది కొద్దిగా తక్కువే. సో అందుకని వాళ్ళకి చూపించాలి అని నేను అనుకున్నాను అనమాట. సో రామయ్య తండ్రి నాకు కూడా ఈ కళ్యాణానికి అటెండ్ అయ్యే అవకాశం ఇచ్చినందుకు I felt very happy.
పెట్టి ఇలా పుచ్చుకొని ఇలా ముద్దను ఇలా పుచ్చుకొని ఇలా చూపించి స్వామినః ఆచమ్య అలాగనమాట. స్వామినః ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. స్వామినః ఆచమ్య అయినటువంటి జనక మహారాజు గారు అయినటువంటి సీతాదేవి యొక్క తండ్రి గారు అయినటువంటి ఆయన ఆ శ్రీరాములు చంద్రుల వారికి యజ్ఞోపవీతం ధరింపజేస్తున్నారు. అనగా దీన్నే వివాహంలో వివాహ గార్హపత్య యజ్ఞోపవీత ధారణ అంటారన్నమాట. ఈ సమయంలో యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. యజ్ఞోపవీత ధారణ పూజ చేసుకున్న తర్వాత యజ్ఞోపవీతం ధరించడం. ఓం యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదో ఆదిష్టమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తు తేజః. కళ్ళ కదవని ఆ యజ్ఞోపవీతం పైన పూజ చేయండి. ఓం యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నం సింహాసనాధ్యక్షతాం సమర్పయామి. గోవిందా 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 గోవిందా. స్వామినః యజ్ఞోపవీత ధారణం కుర్యాత్. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అయ్యా అమ్మవారికి అలా చూపించి అయ్యవారి యొక్క మెడలో కుడివైపుగా వచ్చే విధంగా యజ్ఞోపవీతాన్ని ధరించండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ వేసేయండి, మెడలో వేసేయండి. పురస్తాద్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞో.
ఇంకా పంతులు గారు రావడమే కళ్యాణం స్టార్ట్ చేస్తారండి. అండ్ ఇంకా అప్పటికల్లా అందరికీ పసుపు కుంకాలు అన్ని ఇచ్చేయడం అన్ని కూడా అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇంకా కర్పూరం స్టిక్స్, విసినికర్రలు అవన్నీ లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చామన్నమాట. అండ్ కళ్యాణం వీడియో అంతా కూడా మీరు అమ్మమాట ఛానల్లో చూడొచ్చు. ఎందుకంటే సేమ్ వీడియోస్ అక్కడ ఇక్కడ రిపీట్ కాకుండా మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ అలాగే ఇలాంటి ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇప్పుడు అమ్మ నాన్న బాబాయ్ అనుకోండి, బాబాయ్ పనుల్లో బిజీ, అమ్మ నాన్న పీటల మీద బిజీ. సో ఎవరు వచ్చారు ఎవరు రాలేదు అన్నది తెలియాలంటే మనకి ఓన్లీ వే ఏంటంటే వీడియోస్ అండ్ ఫొటోస్ అనమాట. సో తర్వాత మనం ఈ వీడియోస్ చూసుకున్నా, ఎందుకంటే ఆ హడావిడిలో మనకి అర్థం కాదు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు ఏంటి అన్నది లిటరల్ గా అర్థం కాదు. సో తర్వాత చూసుకొని మమ్మల్ని కూడా ఆ అంకుల్ వాళ్ళు వచ్చారా అంటే ఏమో అని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే మాకు కూడా గుర్తులేదు, అంతమందిని ఒకేసారి చూసేసరికి అన్ని హడావిడిగా ఉంటాం కదా. సో ఓకే తర్వాత వీడియోస్ లో చూసుకొని ఓకే ఆంటీ వాళ్ళు వచ్చారు, ఇదిగో ఈ అంకుల్ వాళ్ళు వచ్చారు అని చెప్పి అలాగా కొంచెం అనుకున్నాం అనమాట తర్వాత. సో ఇవన్నీ కూడా ఒక మెమరీ లాగా ఉంటాయి. ఓకే ఇవన్నీ మా అమ్మమ్మ తాతయ్య ఇంట్లో ఇలాగ కళ్యాణం జరిపేవారు అని చెప్పి పిల్లలకు కూడా గుర్తుంటాయి, ఎప్పటికీ గుర్తుంటాయి. అఫ్ కోర్స్ మన యూట్యూబ్ ప్లాట్ఫామ్ లో వేసుకున్నాం అని అంటే ఇంకా ఈ డిజిటల్ లైబ్రరీలో ఎప్పటికీ సేవ్డ్ ఉంటుంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ మనం చూసుకోవచ్చు, అప్పుడు మనం ఇలా చేసుకున్నాం కదా అని. నెక్స్ట్ ఇయర్ ఇంకోలా చేసుకున్నప్పుడు ఓకే లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నాం, ఈ ఇయర్ ఎలా చేసుకున్నాం కదా అని చూడొచ్చు. ఎందుకంటే అమ్మ వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా కళ్యాణం చేసుకున్నారు, అప్పుడు నేను అటెండ్ అవ్వలేకపోయాను. సో అప్పుడు చూసిన దానికి ఓకే అప్పుడు ఇలా చేసుకున్నారు కదా, ఓకే ఈసారి ఇలా చేసుకున్నాము, అప్పటికి ఇప్పటికి ఇలా జరిగింది, ఇంకా బాగా జరిగింది, ఇంకా ఎక్కువ మంది వచ్చారు, ఇలాగ అన్ని చూసుకోవడానికి బాగుంటుంది. యాక్చువల్లీ లిటరలీ మేము అదే చేసాం అనమాట. మొత్తం కళ్యాణం అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నారు అన్న వీడియోస్ కూడా చూసాము. సో లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ ఇంకా గ్రాండ్ గా, ఇంకా ఎక్కువ మందితోటి అండ్ ఇంకా సంతోషంగా చేసుకున్నాం. ఆబ్వియస్లీ ఇంట్లో ఎక్కువ మంది జనాలు ఉండి అందరూ చుట్టాలు వచ్చారంటే ఇంకా సందడి ఎక్కువగా ఉంటుంది కదా. సో చాలా చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా కళ్యాణం అంతా చూశారు, భోజనాలు చేశారు, వడపప్పు పానకం తీసుకున్నారు. అండ్ అలాగే వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి బ్లౌజ్ పీసులు, తమలపాకు, అరటిపళ్ళు, తాంబూలం అంతా కూడా రెడీ చేసి పెట్టాం కదా. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చి పంపించాము.
అగోండి మా బేబక్కకే.
ఇగో ఎక్కడ ఏమున్నాయో సంధ్య వాళ్ళకి ఏమీ తెలియదు. ఉత్తర జంధ్యాలు బేబీ, సూత్రాలు బేబీ అంటే అవి ఎక్కడున్నాయో ఏంటో మాకే తెలుసు, బేబీకే తెలుసు.
మాకేం తెలీదు.
సంధ్య అమ్మ ఎక్కడ ఉన్నాయంటే నీకు తెలియకపో బేబక్కని పిలువ అంటుంది.
ఏవాడు కావాలన్నా బేబక్కని అడిగితేనే తెలుస్తుంది మా ఇంట్లో.
బేబక్క అంతే, పాపం బిజీ. అమ్మ
పర్లే పర్లే అంటే
ఇచ్చారా?
అందరికి ఇచ్చా,
ఇందాక ఇవ్వలేదన్నారు.
ఇచ్చాను.
తీసుకోండి. బొట్టు గంధం ఉంచారుగా.
లాస్ట్ ఇయర్ వెళ్ళినా కూడా.
దామా
Bye bye Lasya.
అలాగే నేను వస్తాను, మీరు అన్నీ ప్రిపేర్గా చేసుకోండి.
Bye aunty, thanks for coming. ఈ గ్రీన్ గ్రీన్ మ్యాచింగ్ మ్యాచింగ్.
Green green matching.
లోపల ఉన్నారు.
ఆ!
అలాగే
తీసుకున్నారా? ఆంటీ చేతిలోనే ఉంది.
ఏమండి, విసిరికర్ర కూడా తీసుకెళ్ళండి, కర్పూరం ఉంది.
ఆంటీ ఒకసారి. ఆ!
లేట్ అయిపోయిందమ్మా.
ఆంటీ భోంచేసారా ఆంటీ?
అవును
ఆంటీ భోంచేసారా? అందరూ భోంచేసి వెళ్ళండి.
అమ్మా, అందరూ భోజనం చేశారా? Thanks అమ్మా, బిజీగా ఉన్నాను కదా నేను.
మా నాన్న అక్కడ పంపించేది.
ఆ!
ఇప్పుడు చూసారు
ఆంటీ హాయ్ చెప్పండి. ఆ!
కాదు, వీరే రేణు ఉషా కుమార్, రేణుకుమారు ఉషా దంపతులు తెలుసు కదా, వాళ్ళ అమ్మగారు
ఆ! ఆ! ఉష. ఆ!
వీళ్ళు చిన్నప్పుడు తెలుసు కానీ ఇప్పుడు పెద్ద అయిపోయారు కదా,
కాదు, మా వారు
ఆ!
నన్ను గుర్తుపట్టలేరు.
ఈవిడ ఫ్రెండ్స్ అనమాట.
ఆ!
ఇక్కడోళ్ళేనమ్మా, పక్కనే అనమాట.
ఇక్కడే ఉండేవాళ్ళమమ్మా.
ఆ!
ఎంత పూజలు ప్రసాదం.
ప్రసాదం భక్తులు వీళ్ళంతా.
అవును నిజమే, చిన్నప్పుడు పరిగెత్తుకుని ప్రసాదానికి వచ్చేసేవాళ్ళు.
భక్తి ఏదైనా భక్తే. భక్తి ఏదైనా భక్తేలేండి.
సీతక్క
అందరినీ పిలుస్తారు మేడం,
ఇందులోనే పెట్టేసుకో.
అత్తగారు కదా కోడలు అన్ని అలా చేస్తారు.
భోజనం చేశారండి అందరూ? భోజనం చేశారా?
చేస్తాను,
సీతక్క
వస్తానమ్మా.
భోజనం చేశారమ్మా అందరూ?
నా ఫ్రెండ్స్ ఎవరు భోంచేసారా?
మా అక్కని తర్వాత అన్నా రమ్మనమన్నమ్మా.
అందరూ భోంచేసారా?
భోజనం.
అదేది బుజ్జేది అమ్మా?
హాయ్ అన్నయ్య.
అదే
భోంచేసారా మీరు? ఇందాక నుంచి భోంచేయండి భోంచేయండి అంటే వెళ్ళట్లేదు.
అమ్మ భోజనం చేసేయండి.
అన్నయ్య ఎక్కడ ఉన్నా కనిపించేస్తారు. అయ్యప్ప అన్నయ్య. అయ్యప్ప.
అయ్యప్ప అన్నయ్య దా దా
అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు?
చూసారా? వీళ్ళెవరో అక్కలేదా
వచ్చారు
అనంతలక్ష్మి గారు.
రండి, మీరు వెనక నుంచి ఉంటారండి.
అమ్మ? భోజనం చేశారమ్మా? భోజనం కదా.
మా డాడీ క్లాస్లో అడిగినట్టు అడిగారు.
అలాగే.
హాయ్ అండి, బాగున్నారా? పర్వాలేదు. మిషన్ కర్లు అయ్యి తెస్తాం.
అయ్యప్పాలు పిలిచారు.
విసిని కర్రలా? విసిని కర్రనా అది
మగవాళ్ళకి లేవు, ఆడవాళ్ళకే.
మగవాళ్ళకి విసిని కర్రలు.
ఫోన్ చేయండి, వాళ్ళు ఏడో పేరు తెప్పించారు.
తెలుగా?
తేడాడు
చూడు, కాదు, జయాంటి అడుగుతున్నారు మాలాంటి వాళ్ళకి ఇస్తారా?
అయ్యో మరీను మీరు.
రండి రండి
ఎందుకు 5 లీటర్లు ఎందుకు?
అమ్మ రండి పక్క గారు.
బాయ్ అండి, బాయ్ అండి. భోంచేసారండి? భోంచే.
ఏముండదు.
ఏ విసిన్ కర్రీ ఇవ్వండి సాము, వెళ్ళి విసిన్ కర్రీ ఇవ్వండి వాళ్ళకి. బయట ఉన్నాయి, బయట ఉన్నాయి, బయట ఉన్నాయి నాన్న. కండువా సరిగా వేసుకో.
నిజానికి నాకు అన్నిటికన్నా బాగా నచ్చే విషయం ఏంటో తెలుసా అండి? ఊళ్ళో ఏదైనా చేస్తే, ఎస్పెషల్లీ మా ఇంట్లో చేసినప్పుడు I see like mostly మా డాడీ ఫ్రెండ్స్, బాబాయ్ ఫ్రెండ్స్, మమ్మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి తలా ఒక పనికి నిలబడి చేస్తారన్నమాట. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఏదో క్యాటరింగ్ ఇచ్చామంటే వాళ్ళు ఎవరో వస్తారు, వడ్డిస్తారు, అయిపోతుంది, వెళ్ళిపోతారు అలా కదా. బట్ ఇక్కడ అక్కడ అందరూ మన ఫ్యామిలీ మెంబర్సే. అంటే family members in the sense అందరూ మా డాడీ, బాబాయ్, మమ్మీ ఫ్రెండ్సే. But there are more like family members అనమాట. ఒకళ్ళు పిలుపులని, ఒకళ్ళు క్యాటరింగ్ అని, ఒకళ్ళు వడ్డించడం అని. అసలు వడ్డించడానికి ఎవరుంటారు అనే థాట్ కూడా మనకు రాదు. ఆల్రెడీ వాళ్ళే వాలంటీర్ గా అన్ని తీసేసుకొని ఈ అరేంజ్మెంట్స్, ఆ అరేంజ్మెంట్స్, నీళ్ళు వచ్చినాయా, నీళ్ళు లేవా, నీళ్ళు వాటర్ బాటిల్స్ తీసుకురావాలని ఎవరో వెళ్ళి తెచ్చేస్తూ ఉంటారు. అంటే అందరూ మనకు తెలిసిన వాళ్ళే కదా. సో ఇది మీ ఇంటిది, మేము జస్ట్ గెస్ట్లు, మేము వచ్చి చూసి వెళ్ళిపోతాం అన్నట్టుగా ఉండదన్నమాట. సో ఇట్లాంటివి చూపించాలి సాకేత్ స్వామికి నేను అనుకుంటా. ఎందుకంటే హైదరాబాద్ లో మనం ఏం చేసినా అక్కడ అన్ని ఇలాగా ఎవరికో ఇచ్చేస్తాం, వాళ్ళు వచ్చి చేసి వెళ్ళిపోతారు అన్నట్టుగా ఉంటుంది. ఊళ్ళో మాత్రం ప్రతి పని మనం చేసుకోవడం, మన వాళ్ళందరూ కలిసి చేయడం, సో అది చాలా ఒక డిఫరెంట్ వైబ్ అనిపిస్తుంది. సాకేత్ స్వామికి అదే చూపించాలనుకుంటాను నేను.
సర్వగోహర్తమే పాపం నిర్వాదస్పనాశిని శ్రీ హనుమ సీతాలక్ష్మణ భర్త పరివార శ్రీ రామచంద్ర స్వామి దేవత నమః. యథాస్థానం ఉద్వాసయామి, యథాస్థానం ప్రవేశయామి. చెప్పుకోండి. యథాస్థానం ఉద్వాసయామి, యథాస్థానం ప్రవేశయామి.
యథాస్థానం ఉద్వాసయామి, యథాస్థానం ప్రవేశయామి.
చేతీసి ఈ అక్షంతలు వేసి నమస్కారం చేయండి. సర్వేభ్యో దేవి దేవత శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ పరివార సమేత శ్రీ రామచంద్ర స్వామి నమః. యథాస్థానం ఉద్వాసయామి, యథాస్థానం ప్రవేశయామి. ఇది వారి ఇవ్వాలి మీకు. కంకటోన కంక దైవ కంకటః కంకణ గ్రంథం విసృజ్య ఆవిడకి ఇప్పేసి నాకు ఇచ్చే. కంకటోన కంకటైవ కంకటః ఇది కంకణ గ్రంథిం విసృష్య. రామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రసాద. ఇంటి దగ్గర మొక్కలు ఏదైనా ఉంటే ఈశాన్య భాగంలో మొక్కలు వేసి కాయిన్ కూడా
అయ్యగారు ఫోన్ పే అయ్యే ఇచ్చినవి దక్షిణ.
అలాగే
విసిన్ కర్రీ విన్నాను వెళ్ళి సాంబార్కి.
కొంచెం బియ్యం ఉన్నాయి, కవర్లో వేయం చేసి ఉంచేస్తాను.
అలాగే ఈవినింగ్ వస్తారండి.
సాయంత్రం వస్తాను. ఎన్నింటికి వస్తుంది? 5, 5:30, 6 అలా 6ంటికి వస్తాను.
సాయంకాలం మీరు ఎప్పుడు వచ్చినా బాగోలేదు.
పెద్ద విషయం కదండి, పూర్వం అంతే కదండి. అయ్యా
అయితే
చాలా సంతోషం అండి.
అయ్యా మేడం గారు సెలవు.
సంతోషం, ఉంటానండి, బాయ్.
ఏండి పంతులు గారు, నాకు ఇచ్చే ఆడపడుచు కట్నం వదినా, ఆడపడుచు కట్నం నాకు ఇచ్చి వెళ్ళిపోయినా
ఆడపడుచు
చూడు ఎంత ఘనంగా ఎంత వెయిట్ తో పెట్టారు.
మళ్ళీ మీ ఎదురుగుండా నీకు ఇద్దరు
పండా చేసుకో, పండా చేసుకో.
చాలా బరువుగా ఉన్నాయి.
మేము కూడా మంచి ఆడపడుచులు, అందుకే తిరిగి మొత్తం నువ్వే తీసుకోవద్దా అని
వాళ్ళ పెద్దమ్మ వచ్చేది చూడండి. రమ్ము వాళ్ళ పెద్దమ్మ దగ్గర ఉండేదండి. అందుకని వాళ్ళ పెద్దమ్మ రాగానే పెద్దమ్మ అని వెళ్ళిపోయింది. వాళ్ళ పెద్దమ్మ ఇప్పుడు రమ్ము పార్టీ. పెద్దనాన్న బయటికి రావాలి.
నేను వెళ్తాను అక్కడికి అంటున్నారు. నడవలేరండి అన్నాను.
Bye uncle, bye uncle, bye aunty.
నువ్వు పెట్టుకున్న వడ్లానం మా తోటికోలేదండి వడ్లానం.
మీ తోడుకోళ్ళ?
అదే.
భారతి కొంచెం పక్కన నిలబడి మా చెల్లి బాగా ఫోటో తీయాలి. అయ్యా, ఎంత అభిమానం జయగారంటే.
ఎప్పటి నుంచో అంటున్నారమ్మా.
Thank you, thank you. అనుకోకుండా ఇలా వచ్చారు.
పర్సన్ బిహైండ్ the camera అని.
ఇక్కడ ఇక్కడ సీతమ్మకి. అక్కడ కాదు, అక్కడ కాదు, వీళ్ళిద్దరికే వేయాలి. పెళ్ళి వీళ్ళిద్దరికే అయింది.
తొందరగా పెళ్ళి అవ్వాలన్నా తొందరగా ఉద్యోగం రావాలన్నా?
ఉద్యోగమే అండి. ఫస్ట్ ఫస్ట్ ఉద్యోగం, లైఫ్లో సెటిల్ అవ్వాలి ముందు. నేను రేపు వెళ్ళిపోతాను అంకుల్. రేపు రాత్రికి. మీ అల్లుడు అసలు ఆగితే కదా టికెట్లు కూడా చేస్తారు అంకుల్.
వచ్చేప్పుడు చేయించుకొస్తుందండి టికెట్.
సమ్మర్కి వస్తానండి.
వెళ్ళేటప్పుడు ఆయన చేయించేసారు.
ఆయన చేస్తారు. Bye uncle, bye aunty, bye bye aunty, bye. బాగుందా? వాసన బాగా వచ్చింది. అది పెద్దనాన్నకు కూడా ఇవ్వు.
ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా మా నరసమ్మలకి ఇవ్వాలి. ఇదిగో నరసమ్మ వరము.
తాంబూలం. వరానికి కూడా.
చేసావా?
వరం ఇట్రా.
ఇదిగో వరంకి నీళ్ళ మొక్క కావాలంట.
వరం ఓకే.
వరంకి ఏది ఇస్తే అదే నరసమ్మకి కావాలంట.
ఇద్దరు నీళ్ళ తీసుకున్నారా? గొడవలేదు.
అమ్మ భోంచేయి.
ఓకే, ఫోన్ చేశాను.
ఇది చెయ్యదు.
ఎందుకు ఫోన్ చేయు?
చెయ్యదు అది.
చెయ్యి.
మనతో పాటు చెయ్యమనన్నా చెయ్యదు. చేసేందుకు కానీ మనందరం కలిసి.
సో ఈ రోజు కళ్యాణానికి ఇలా రెడీ అయ్యానండి. యాక్చువల్గా రెడీ అయిన వెంటనే ఫుల్ లుక్ షేర్ చేస్తారు ఎవరైనా. నేను మొత్తం కార్యక్రమం అంతా అయిపోయాక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు టైం దొరికింది షూట్ చేయడానికి. ఎందుకంటే ఇంట్లో ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదండి, ఫుల్ హడావిడి నడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్న పీటల పైన కూర్చొని ఉన్నారు, వాళ్ళు ఏం అడిగినా తీసుకెళ్ళి ఇస్తూ ఉండాలి. అండ్ అలాగే మధ్యలో పంతులు గారు ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు, వాళ్ళకి అందిస్తూ ఉండాలి. వచ్చిన వాళ్ళందరినీ మళ్ళీ మనకే తెలిసిన వాళ్ళు ఉంటారు మన ఊళ్ళో కదా, అందరినీ పలకరించాలి. అందరికీ పసుపు కుంకుమ గంధం అందించాము, అందరికీ విసినకర్రలు, వాసన చూసే కర్పూరం ఉంటాయి కదా అవన్నీ అందించాము. అండ్ వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని అందరితో మాట్లాడాము. ఇట్లా అంతా ఫుల్ హడావుడి హడావుడి అయిపోయింది అనమాట. అంతా కూడా చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసాదాలన్నీ తీసుకున్నారు, దండం పెట్టుకున్నారు అండ్ అలాగే భోజనాలు చేసి కూడా వెళ్ళారు. ఇంక ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరం కూడా భోజనాలు అవి చేసి ఇంక ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడన్నా ఫొటోస్ దిగుదాం కొంచెం అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. బట్ you know ఇక్కడ వెదర్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఇలా ఫ్యాన్ ఆఫ్ చేస్తే చాలు ఇలా మనం తడిచిపోతుంటాం అనమాట. ఆబ్వియస్లీ సమ్మర్ అంటే అలాగే ఉంటుంది కదా. అండ్ that ఇక్కడ మా భీమవరం సైడ్ ఏంటంటే ఇట్లా ఫ్యాన్ లేకపోతే ఇంక మొత్తం ఇట్లా తడిచిపోతుంటాం అనమాట. అసలు నాకు చెమటలే పట్టవు అనే వాళ్ళకి కూడా చెమటలు పట్టేస్తాయి అనమాట, అలా ఉంటుంది వెదర్. సో ఇదండి ఫుల్ గెటప్ అయితే ఎలా ఉంది, అమ్మది చెల్లిది ఎలా ఉంది అన్నది కూడా నేను షేర్ చేసేస్తాను.
So మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది డెఫినెట్గా కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.